లక్ష్మవతీం చ మాం యథారూపాం యథావర్ణాం యథా లక్ష్మవతీం చ మాం అశ్రౌషం రాఘవస్యాహం సేయమాసాదితామయ. శ్రీరాముడు ఆ సీతాదేవి, శ్రీరాముడు ఆ సీతకు ఎట్టి రూపము, ఎట్టి వర్ణము, ఎట్టి గుర్తులు ఉన్నట్లు చెప్పెనో అట్టి రూపము, అట్టి వర్ణము, అట్టి చిహ్నములే ఇప్పుడు నాకు కనబడుతూ ఉన్న ఈమెలో. యథారూపాం, శ్రీరాముడు నేను సముద్ర లంఘనం, సముద్రం దగ్గరికి నా దిక్కుకు నేను దక్షిణం దిక్కుకు వచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు శ్రీరాముడు అందరికీ చెప్పినట్లే నాకు కూడా చెప్పాడు. ఎలా ఉంటుంది సీతాదేవి, ఆయన ఎలా చెప్పాడో ఇక్కడ అలాంటి వ్యక్తి నాకు కనబడుతుంది. యథారూపం యథావర్ణం, ఆయన ఎలాంటి రంగు కలిగినటువంటిది సీతాదేవి అని చెప్పాడో అలాంటి వర్ణం కలిగినటువంటిది సీతాదేవి ఇక్కడ కనబడుతుంది ఆ మనిషి. యథా లక్ష్మవతీం చ మాం, అట్టి గుర్తులు కూడా ఉన్నాయి. సీతాదేవి ఎలా ఉంటుందో శ్రీరాముడు చెప్పాడు. ఎలాంటి ఆభరణాలు ధరించి, ఎలాంటి వర్ణం కలిగినటువంటి వస్త్రాలు ధరించి, ఆమె సౌందర్యం ఏమిటి, ఆమెను గుర్తుపట్టాలంటే రూపురేఖలన్నీ కూడా చెప్పాడు శ్రీరాముడు. అలాంటి మనిషి ఇక్కడ కనబడుతుంది. అశ్రౌషం రాఘవస్యాహం సేయమాసాదితామయా, అటువంటి ఆమెని నేను ఇక్కడ చూస్తూ ఉన్నాను, నేను చూడబడ్డాను. ఆహా అనుకున్నాడు హనుమంతుడు, చెప్తున్నాడు ఈ మాటంతా కూడా. అహం సంపాతి వచనాస్ శతయోజనమాయతం అశ్రౌ అస్యా హేతోర్విశాలాక్ష్యాః. యథారూపాం యథావర్ణాం యథా లక్ష్మవతీం చ మాం యథా లక్ష్మవతీం చ తాం. అశ్రౌషం రాఘవస్యాహం సేయమాసాదితామయా.
రాముడు ఎలాంటి రూపం సీతాదేవికి ఉంటుందో అని శ్రీరాముడు చెప్పాడో అలాంటి రూపం కలిగినటువంటి వ్యక్తిని నేను చూశాను. ఎలాంటి వర్ణం ఉంటుందని చెప్పాడో శ్రీరాముడు యథావర్ణం, అలాంటి వర్ణం కలిగినటువంటి ఆవిడ నాకు ఇక్కడ కనబడుతుంది, నేను చూడబడ్డా. అశ్రౌషం రాఘవస్యాహం సేయమాసాదితామయ, నా చేత చూడబడింది, నేను చూస్తూ ఉన్న అటువంటి వ్యక్తిని ఇక్కడ అని హనుమంతుడు చెప్తూ ఉన్నాడు, సీతాదేవికి మాత్రమే వినపడేటట్టు. విరరామైవ ముక్త్వాసౌ వాచం వానర పుంగవః జానకీ చాపి తశ్రుత్వా పరం విస్మయమాగత. విరరామైవ ముక్త్వాసౌ వాచం వానర పుంగవః జానకీ చాపి తశ్రుత్వా పరం విస్మయమాగత. హనుమంతుడు ఈ మాటలు పలికి ఊరికే ఉండిపోయాడు. ఆ మాటలు వినగానే సీతాదేవికి ఆశ్చర్యం కలిగిపోయింది. ఇదేమిటి, దశరథుడు గురించి చెప్పడం ప్రారంభించాడు. దశరథుడు ఏ వంశం వాడో చెప్పడం ప్రారంభించాడు. దశరథుడు గుణాలన్నీ చెప్పాడు. దశరథుడు ఏ రాజ్యాన్ని పాలన చేస్తా చెప్పాడు. దశరథుడు గుణగణాలన్నీ చెప్పి దశరథుడికి ఉన్న సంతానాన్ని చెప్పి సంతానంలో శ్రేష్ఠుడైనటువంటి శ్రీరాముడు గురించి చెప్పి శ్రీరాముడు తండ్రి మాట ప్రకారం అడవులకు వచ్చి ఉన్నప్పుడు అడవులలో ఖరదూషణాదులు అనేటటువంటి రాక్షసులు శ్రీరాముడి పైకి వస్తే శ్రీరాముడు 14,000 మంది రాక్షసుల్ని వధించిన తర్వాత ఆ ఖరదూషణాదులకు రాజు అయినటువంటి రావణాసురుడు కోపం చేత మాయామృగాన్ని ఒకటి సృష్టించి సీతాదేవిని అపహరించి రావడం జరిగింది. ఆ సీతాదేవిని అపహరించిపోయిన తరువాత శ్రీరాముడు సీతాదేవిని వెతుక్కుంటూ ఎవరు తీసుకెళ్లారో ఎక్కడికి వెళ్ళిందో అర్థం కాక తిరిగేటటువంటి సమయంలో సుగ్రీవుడు అనేటటువంటి వానర రాజు చేత సుగ్రీవుడి చేత స్నేహం చేసి శ్రీరాముడు సుగ్రీవుడు అన్న అయినటువంటి వాలిని వధించడం జరిగింది. వధించి ఆ తర్వాత వాలి పరిపాలనలో ఉన్నటువంటి ఆ యొక్క కిష్కింధని సుగ్రీవుడికి ఇచ్చి సుగ్రీవుని రాజుగా అక్కడ ప్రతిష్ఠ చేసి ఆ తర్వాత సుగ్రీవుడు రాముడి ఆజ్ఞ చేత సుగ్రీవుడు సేవకులమైనటువంటి మేము, సేన అయినటువంటి మేమందరం వానరులం నాలుగు దిక్కులకు కూడా శ్రీరాముడు మాట ప్రకారం బయలుదేరాం సీతాదేవిని వెతుకుదామని. అటువంటి సందర్భంలో నాకు యథారూపాం యథావర్ణాం యథా లక్ష్మవతీం చమం లక్ష్మవతీం చతాం అశ్రౌషం రాఘవస్యాహం సేయమాసాదితామయా. శ్రీరాముడు మా అందరికీ ఎలాంటి రూపు లక్షణ ఉన్నటువంటి వ్యక్తి గురించి చెప్పాడో అలాంటి సీతాదేవిని ఎట్టి రూపము, ఎట్టి వర్ణము, ఎట్టి గుణములు, ఎట్టి గుర్తులు ఉన్నాయో శ్రీరాముడు చెప్పిన విధంగానే ఇక్కడ నాకు నేను సీతాదేవిని చూడటం జరిగింది అటువంటి వ్యక్తిని అని హనుమంతుడు సీతాదేవికి మాత్రమే వినపడేటట్టు చెప్పి అలా ఆగిపోయాడు. విరరామైవ ముక్త్వాసౌ వాచం వానరపుంగవః జానకి చాపి తశ్రుత్వా పరం విస్మయమాగత. హనుమంతుడు చెప్పి ఎలా అయితే చెప్పి అలా ఆగిపోయాడో, చాలా చిన్నగా ఒద్దికగా సీతాదేవికి అర్థమయ్యేటటువంటి భాషలో చెప్పి చెప్పి ఊరికే ఉండిపోగా సీతాదేవి విస్మయమాగత ఆశ్చర్యం పొందిందట. ఆశ్చర్యం పొంది హనుమంతుడు చెప్పేవన్నీ కూడా క్లుప్తముగా, స్వల్పముగా, సూక్ష్మముగా, సూటిగా చెప్పినటువంటి మాటలన్నీ విని సీతాదేవి ఆశ్చర్యం చేత తల పైకెత్తి చూసింది. తతః సా వక్రకేశాంత సుకేశీ కేశసంవృతం ఉన్నమ్య వదనం భీరుః శింశుపావృక్షమైక్షత. తతః సా వక్రకేశాంత సుకేశీ కేశసంవృతం ఉన్నమ్య వదనం భీరుః శింశుపావృక్షమైక్షత.
దుఃఖము చేత అప్పటిదాకా బాధపడుతూ ఉంది సీతాదేవి. ఎటువంటి చలనం లేకుండా ఆగిపోయింది. ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితులు ఈ మాటలన్నీ వినపడ్డాయి. వంకరగా ఉన్నటువంటి కేశాలు కలిగినటువంటి సీతాదేవి, అందమైనటువంటి రూపం కలిగినటువంటి సీతాదేవి, భయస్వభావురాలైనటువంటి సీతాదేవి ముఖము పైకెత్తి సింసుపావృక్షం పైకి చూసింది. అప్పటిదాకా ఆమె తల పైకెత్తలేదు, తల పైకి పక్కకి తిప్పలేదు. నిశమ్య సీతావచనం కపేశ్చ, నిశమ్య సీతావచనం కపేశ్చ దిశశ్చ సర్వాః ప్రదిశశ్చ వీక్ష్య స్వయం ప్రహర్షం పరమం జగామ. సర్వాత్మనా రామమనుస్మరంతి. ఎప్పుడైతే శ్రీరాముడు గురించి, ఇక్ష్వాకు వంశం గురించి చెప్పాడో హనుమంతుడు, అన్నీ వినటువంటి సీతాదేవి ఆశ్చర్యం చేత తలపైకెత్తి చూసింది. చూసి హనుమంతుడి మాటలు విని అన్ని దిక్కులకి చూచింది ఒకసారి. ఏమిటిది? మనస్సులో సర్వ విధాలా రాముణ్ణి స్మరిస్తూ ఉంటుంది కదా ఎప్పుడు. రాముడి గురించి, రాముడు వంశం గురించి, రాముడు గుణగణాల గురించి, జరిగిన కథ గురించి యథాతథంగా చెప్పటం వల్ల హనుమంతుడు ఆశ్చర్యం చేత మనస్సులో చాలా సంతోషించింది. సా తిర్యగూర్ధ్వంచ తథాప్యధస్త నిరీక్షమాణ సమచింత్య బుద్ధిం దదర్శ పింగాధి పతే రమాద్యం వాతాత్మజం సూర్య వివోదయస్థం. సా తిర్యగూర్ధ్వం తిర్యగూర్ధ్వంచ తథాప్యధస్త నిరీక్ష్యమాణ తమచింత్య బుద్ధిం దదర్శ పింగాధిపే రమాత్యం పింగాధిపతే రమాత్యం వాతాత్మజం సూర్యమివోదయస్థం. ఇత్యార్షే శ్రీమద్రామాయణే ఆదికావ్యే సుందరకాండే ఏకత్రింశ సర్గః. సీత అటుపక్క ఇటుపక్క పైకి క్రిందకి ఒక్కసారిగా చూసింది ఆశ్చర్యం. ఊహించటానికి కూడా శక్యము కానటువంటి బుద్ధిబలము గలవాడు సుగ్రీవుని అమాత్యుడు, సుగ్రీవుడికి మంచి సలహా ఇచ్చేటటువంటి అమాత్యుడు, వాయుకుమారుడు అయినటువంటి హనుమంతుడు ఉదయాచలముపై ఉన్న సూర్యుడి వలె సీతాదేవికి కనపడ్డాడు. ఎలా ఉన్నాడు? సూర్యుడు పర్వతం పైన ఉదయిస్తూ ఉన్నటువంటి సమయంలో సూర్యుడు ఎలా అయితే చిన్నగా అందంగా గొప్పగా తేజస్సుతో కనపడతాడో అలా శింసుపావృక్షం పైన హనుమంతుడు కనపడ్డాడట. సా తిర్యగూర్ధ్వంచ తథాప్యధస్థ నిరీక్షమాణా తమచింత్య బుద్ధిం దదర్శ పింగాధిపే రమాత్యం వాతాత్మజం సూర్యమివోదయస్థం. ఇత్యార్షే శ్రీమద్రామాయణే సుందరకాండే ఆదికావ్యే సుందరకాండే ఏకత్రింశ సర్గః. సంపూర్ణం. శ్రీరామార్పణమస్తు.